హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా ఇంట్లో వినాయక చవితి పూజ అయితే ఎలా చేసుకున్నా ఏంటో అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. ఇంకైతే వినాయక చవితి అయితే అసలు అవుతుందా లేదా అని చెప్పేసి నేనైతే చాలా టెన్షన్ పడిపోయాను అసలు. ఎందుకంటే త్రీ డేస్ బట్టి వర్షం పడడంతో మనకి పూజ అనేది కంప్లీట్ అయిపోవాలండి.
ఎంత వర్షాలు పడినా
అలానే నా పూజ కూడా నేను కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ముందు రోజు అయితే ఇల్లంతా క్లీన్ చేసుకొని బయటను గుమ్మానికి అయితే ముగ్గులు పెట్టేసుకొని సామాన్లన్నీ దోమేసి పెట్టేశాను ఇంట్లో. ఇంకా పూజకు సామాన్లు కావాలని చెప్పేసి మా ఇంటి దగ్గరలో ఉండే ఆనందపురానికి అయితే వెళ్తున్నాను. ఆనందపురం మార్కెట్లో అయితే మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అక్కడే దొరుకుతాయండి. ఇంకా అక్కడి నుంచి అయితే పట్టుకొని నేను ఎప్పుడు ఏ పూజ అయినా కూడా అక్కడి నుంచే పట్టుకొని వస్తాను. నాతో పాటు మా పప్పిని కూడా తీసుకొని వెళ్ళిపోయాను. ఎందుకంటే ఇంట్లో అయితే తను ఒక్కరిదయ్యే ఉండలేదండి, ఇంకా అరుస్తుంది, గోల పెట్టేస్తుంది. మాతో పాటు సరదాగా తిరగడం అంటే దానికి ఇష్టమే. ఇంకా వర్షానికైతే కాలేజీ పిల్లలు అయితే అక్కడ బస్ స్టాప్లో అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా మేమైతే అమౌంట్ అయితే చేతిలో లేదని ఏటీఎంలోనైతే మా హస్బెండ్ అయితే తీయడానికి అయితే వెళ్ళారు. అంతలో పప్పితో అయితే కాసేపు అలా సరదాగా ఆడుకున్నానండి. ఇంకా ఆనందపురం అయితే వెళ్ళాను. ఆ వర్షంలో వీడియో అయితే షూట్ చేయలేదు నాకు, ఎందుకంటే చేతిలో లగేజ్ ఉండడం వల్ల సెల్ ఫోన్ పట్టుకోవడం అవ్వలేదు. సెల్ ఫోన్ కూడా ఫుల్గా తడిచిపోయింది. ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసి కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంకా బ్యాక్ డ్రాప్ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా చూసారా ఎలా రెడీ చేసుకున్నానో, నేను ఒక్కరిదాన్నే రెడీ చేసుకున్నానండి. మా హస్బెండ్ కూడా నాకు కొంచెం హెల్ప్ చేయలేదు, ఎందుకంటే తనైతే ఆటోకి వెళ్ళిపోయారు, తను ఉండడం కూడా కుదరలేదు. నేనే ప్రతి పండగ కూడా నేనే ఇలా రెడీ చేసేసుకుంటాను. నైట్ నా పనులన్నీ కంప్లీట్ అయిపోయి నేను పడుకున్న టైం అయితే పన్నెండు అయ్యిందండి. వెంటనే మళ్ళీ మార్నింగ్ అయితే ఫోర్ ఓ క్లాక్కి అయితే లేచిపోయాను. ఇంకా బయట వచ్చేసి చాలా చీకటిగా ఉంది. ఇంకా నేనైతే ప్రసాదాలకైతే ప్రిపేర్ చేస్తున్నాను. రెండు వైపులా కొమ్ము శనగలు వచ్చేసి నెక్స్ట్ హాట్ వాటర్ అయితే పెట్టాను. ఇంకా నేనైతే వీడియో అయితే షూట్ చేయడం అవ్వలేదండి, ఎందుకంటే ఇల్లంతా మొత్తం పొగైపోయింది. మా బాబు అయితే వీడియో అయితే తీస్తున్నాడు, లాస్ట్ మూమెంట్లో అయితే వీడియో తీశాడు. ఇంకా మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే హారతి అయితే ఇచ్చేసాను. పూజ అయితే చాలా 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 బాగా కుదిరింది. ఇంకా దేవుడికి ప్రసాదాలు అయితే మోదకాలు, పాలతాలికలు, కొమ్మ శనగలు, గారెలు, పరవాన్నం ఇలా చాలా ఐటమ్స్ అయితే పెట్టానండి. ఎవ్రీ ఇయర్ కూడా నేను ఇలానే చేస్తాను, కష్టం అని అనుకోను. ప్రసాదాలు చేయడం మాత్రం చాలా బాగా చేసుకుంటాను. అలాగా ఏంటో తెలియదు అసలు అనుకోను, కానీ చేసేస్తాను.
మనం దేవుడి మీద నమ్మకంతో ఏదైనా పని పూర్తి చేయాలి అని అనుకుంటే మాత్రం ఆ పని పూర్తి అయిపోతుందండి. అలాగే నా పూజ కూడా ఇంత బాగా కుదిరి కంప్లీట్ అయితే అయిపోయింది. మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారో ఏంటో అయింది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మా కాలనీలోనైతే పెద్ద గణేష్ విగ్రహాన్ని అయితే పెట్టారండి. అక్కడికి వచ్చేసి మా బాబునైతే మా ఇంటి ఈ చిన్న గణపతిని అయితే ఇలా తల మీద ఊరేగింపు చేస్తూ మా ఇద్దరు పిల్లలు కిందనైతే ఇచ్చేసి వచ్చారండి.
మా
నేనైతే ఇలా రెడీ చేసి వాళ్ళిద్దరిని పంపించాను. అక్కడైతే విగ్రహాన్ని ఇచ్చేసి ఇంకా ఈవినింగ్ అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. అక్కడ కూడా తను పూజ చేసుకుంది. సాయంత్రం అయితే నిమజ్జనం అయితే ఇంట్లోనే చేసేసింది, పిల్లలతో చేయించింది.
ఇంకా పిల్లలైతే మామూలుగా హడావిడి అయితే చేయలేదు. ఇలా ఇంట్లోనే చేయడం అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పిల్లలంతా కలిసి అయితే నిమజ్జనం అయిపోయిన వెంటనే పిల్లలంతా కలిసి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేశారు. ఎలా చేశారో చూడండి.
శ్రీ గణేష దేవా శ్రీ గణేష్.
మా పిల్లలకి కొంతసేపు రెస్ట్ తీసుకోండిరా అంటే లేదు, మేము ఈ సాంగ్కి ఫుల్గా వేస్తాము అని చెప్పేసి ఇంక మామూలుగా అయితే గెంతులు వేయలేదు. ఇంకా మా ఇంట్లో వినాయక చవితి అయితే మా పిల్లలతో ఇలా సరదాగా గడిచిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ismart devi. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తా.